జై telangana, జై telangana. శ్రీనివాస్ చీమ గారు ఏమో చీమల దండు అని అనుకున్నాం, కానీ ఇది నిజంగా ఉద్యమకారుల దండు ఈరోజు కలిసి వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. మిత్రులారా, మా ఉద్యమాలకు పెద్దోడు హనుమంతరావు గారు ఎన్నో ఉద్యమాలు తన జీవితంలో చూసిన ఒక నిత్య ఉద్యమకారుడు మా హనుమంతరావు గారు. పెద్దలు, న్యాయ కోవిదుడు, సామాజిక న్యాయ పునాదులను మరింత బలోపేతం చేస్తున్న జస్టిస్ చంద్రకుమార్ గారితో పాటు నా ఉద్యమ సహచరులందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఇలా tuf అంటే స్టఫ్ అని చెప్పింది. ఇలా tuf అంటే ఏదో telangana ఉద్యమకారుల ఫోరం కాదు, ఇది చాలా గట్టిది అని చెప్పి అలా telangana సమాజానికి మరొక్కసారి మన సీమ శ్రీనివాస్ గారి రూపంలో ఇలా ఇచ్చిండ్రు. మేము అసలు ఇలాంటి సమావేశాల్లో మొదలైన నుంచి చివరికంటా ఉద్యమకారులు అనేటోళ్ళు కూర్చోవాల్సిన సందర్భం ఉన్నది. నేను అంటున్నా, ఈ డిమాండ్లు మీరు ఉద్యమకారులకు ఎంత నిస్వార్థం ఉంటుందో దీన్ని చూస్తే తెలుస్తుంది. లంబా చోడా లిస్ట్ లేదు దీంట్లో, దీంట్లో పెద్ద లిస్ట్ ఏం లేదు. మేమిచ్చిన హామీలను గురించే మమ్మల్ని అడుగుతున్నారు మీరు. telangana ఉద్యా ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనేది మొదటి డిమాండ్ అయితే, telangana ఉద్యమకారుల హామీలు ఏంటంటే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఇరవై ఐదు వేల పెన్షన్లు అమలు చేయాలనేది రెండవదైతే, ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వమని చెప్పి అలా మేము మేనిఫెస్టోలో పెట్టిన అంశాలనే మీరు ముచ్చటగా మూడు అంశాలను telangana ఉద్యమకారుల ఫోరం ఈరోజు తెర మీదకి తెచ్చింది. దీన్ని అమలు చేయించే బాధ్యత మాదిగా మా అన్న హనుమంతరావు గారితో పాటు నాది అని చెప్పి నేను ఈ సభా వేదికగా మీకు తెలియజేస్తున్నా. నేను గత గత ప్రభుత్వాల యొక్క హామీలకు సంబంధించిన అంశాలను విమర్శించడానికి నేను ప్రయత్నం చేయట్లేను. వాళ్ళ ప్రేమ ఎంత చేసిండ్రో అంత, కానీ మా ప్రేమను మీరు చూడాల్సిన అవసరం భవిష్యత్తులో ఉంటది అని కూడా నేను చెప్ తప్పకుండా చెప్పగలుగుతా.
సరే, కోదండరామ్ సార్ గారు లంచ్ తర్వాత వస్తారు. ఈ రెండు వేల ఐదు వందల గజ రెండు వందల యాభై గజాలు ప్రపోజల్ పెట్టిన మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మధ్యాహ్నం సెషన్లో వస్తారు. రెండు ఇరవై ఐదు వేల పెన్షన్లకు సంబంధించిన అంశంలో కూడా చాలామంది మీ ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి అన్ని అంశాలు ప్రస్ఫుటంగా తెలుసు అనే మాట కూడా మీ ద్వారా ఈ మన ద్వారా ఈరోజు నేను తెలియజేస్తున్నా. ఇక్కడ ఇంటెలిజెన్స్ మిత్రులు ఉండి ఉంటారు, మీడియా మిత్రులు ఉండి ఉంటారు. ఇది telangana యొక్క రక్తం, telangana కొరకు పోరాడిన రక్తం ఇది. నా మిత్రుడు అంటున్నాడు, అన్నా కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది ఏజ్ బార్ అవుతున్నది, కొంతమందికి సమస్యలు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. నేను అంటున్నా జూన్ రెండో తారీఖు వరకు నేను అనుకుంటున్నా, మళ్ళీ వచ్చినాక పెద్దల నేతృత్వంలో మేము ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. జూన్ రెండో తారీఖు నాడు అమ్మ సోనియా గాంధీ యొక్క దయ వల్ల, దయ అనే దానికంటే అమ్మ సోనియా గాంధీ యొక్క స్ఫూర్తితో telangana రాష్ట్ర ఏర్పాటు ఈరోజు జరిగింది. ఒక్క సోనియా గాంధీ గారు లేకపోతే ఎంతమంది కొట్లాడినా మనము telangana వచ్చేది కాదు. ప్రత్యక్షంగా నేను ఆ రోజు మా శ్రీనివాస్ గారు కూడా నాతోనే ఉండేది, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నాతో ఉండేది. ఆమె యొక్క ఒక దీక్ష, ముగ్గురమ్మల మూలపుటమ్మ మన telangana తల్లి ఈరోజు. ఒకటి అమ్మ సోనియా గాంధీ అయితే మనం ఈరోజు రెండో అమ్మను గుర్తు చేసుకోవాలి, చిన్నమ్మను సుష్మా స్వరాజ్ని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆమె బీజేపీ అనో లేకపోతే ఇంత చరిత్రలో సుష్మా స్వరాజ్ గారి పాత్రను మనం ఎప్పుడు మరిచినా మనం అమ్మను మరిచినట్టే, మన చిన్నమ్మను మరిచినట్టే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. మూడో అమ్మ మీరా కుమార్ తల్లి, ఆమె స్పీకర్గా ఉండి ఈ ముగ్గురు అమ్మలు కన్నా తల్లి ఎవరంటే మన telangana తల్లి. ఆ అమ్మలకు ఇటు చూస్తే నాకు అమ్మలు అందరూ అగపడుతున్నారు కాబట్టి మీ అందరి యొక్క చైతన్యంతోనే మీ పిల్లలు, మీ భర్తలు, మీరు కలిసి ఈరోజు telangana ఉద్యమంలో పోరాడిండ్రు. ఇలా మేము ఈరోజు telangana ఉద్యమకారిగా కీర్తింపబడుతున్నామంటే మాలో పాత్ర మా మా మిసెస్ కూడా ఉంటుందని చెప్పేసి ఈరోజు ఆమెను ఇక్కడికి తీసుకొచ్చిన నాగమణిని నా తల్లితో పాటు. ఎందుకంటే మీరందరూ ప్రేమమూర్తులు కాబట్టి మీకు నష్టం చేసేదో కష్టపెట్టేదో ఈ ప్రభుత్వం చేయడానికి అవకాశమే లేదు. నేను అంటున్నా, ఒక సెర్చ్ కమిటీకి సంబంధించిన అంశంలో ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేస్తున్నారు. మండలం నుంచి, నియోజకవర్గం నుంచి, జిల్లా నుంచి రాష్ట్రం వరకు ఆయా స్థాయిల్లో ఎలాంటి ఉద్యమాలు చేసినా సీరియస్గా, అంటే కేసులున్న వాళ్ళు ఎవరున్నారు, క్షేత్రస్థాయిలో పో పోరాడిన వాళ్ళు ఎవరున్నారు. ఇప్పుడు ప్రధానంగా సాహితీవేత్తలు కానీ మిగతా వాళ్ళకు మనము గతంలో ఒక తొమ్మిది మందికి అవకాశం ఇచ్చినాం. తొమ్మిది కాదు, అవసరమైతే ఇంకా తొంభై ఇవ్వడానికి కూడా ఈ ప్రయత్నం ఈ ప్రభుత్వం వెనకడుగు చేయదు.
మొత్తం కలిపితే కూడా నేను అనుకుంటున్నా ఒక యాభై వేల పైచిలుకు కంటే ఎక్కువ ఉండరు. గుర్తింపు కార్డుతో పాటు ఇప్పుడు మనం స్వాతంత్ర సమరయోధుల్ని ఇప్పటికి కూడా వాళ్ళకు పెన్షన్ ఇవ్వడం అనేది ఒక పెద్ద చర్చ ఉంటుంది సమాజంలో. వీళ్ళ తాత, వీళ్ళ నాన్న, వీళ్ళు స్వాతంత్రోద్యమంలో కొట్లాడినట దేశ స్వాతంత్రం కొరకని. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులకు ఆ గుర్తింపు దక్కకపోవడము దురదృష్టకరమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించింది, తెలంగాణ ఉద్యమకారులను కూడా గౌరవిస్తుందనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోరి. ఇలా నేను అంటున్న ఒక్క మాట అయితే, దీని తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడంతో పాటు ఆ సెర్చ్ కమిటీలో జూన్ సెకండ్కో ఎప్పుడో ముఖ్యమంత్రి గారు ఆ కమిటీని కూడా వేయడం, దాంట్లో పెద్దలందరినీ కూడా ఉద్యమకారులను హనుమంతరావు గారు లాంటి ఒక క్రెడిబుల్ ఉన్న నాయకులందరినీ కూడా వేయడం, దానితో పాటు మిమ్మల్ని అందరినీ కూడా గుర్తింపు కార్డులే కాదు మిమ్మల్ని గుర్తించి మీకు అవకాశాలు కల్పించే ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం ఉంటుందని నేను నేను వాదా ఇవ్వగలను. నేను ఇక్కడికి వచ్చి ఈ వాక్యాలు చెప్పిపోవడానికి వచ్చిన తప్పితే మీ కొడుకుగా, నేను ఉద్యమ కొడుకునే, మీ అందరికంటే చిన్నోన్ని. నాకు పది సంవత్సరాల తర్వాతనైనా సరే అమ్మ సోనియా గాంధీ గారు, మా ముఖ్యమంత్రి గారు, మా పెద్దలు హనుమంతరావు గారు లాంటి పెద్దలందరి దీవెనలతో నేను ఈరోజు mlc గా రావచ్చు. నేను mlc గా కంటే కూడా ఉద్యమకారునిగానే నాకు నాకు ఎక్కువ గుర్తింపు ఉన్నది. ఉద్యమానికి mlc ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నా, ఉద్యమకారునిగా నన్ను గౌరవించినట్టుగా నేను భావిస్తున్నా. ఉద్యమకారులు మీరందరూ నిజంగా నన్ను చూస్తే మీరు సంతోషపడుతుంటే నేను గర్వపడుతున్నా. నా అన్నల తమ్మునిగా నేను ఇలా ఒక హోదాలో ఉండొచ్చు కాక మీకోసం పోరాడే పరిస్థితి నాకు ఇట్లాంటి వేదికలతో పాటు రేపు అసెంబ్లీలో కూడా మండలిలో కూడా ఈ అంశాలను చర్చకు తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే నేను సగటు మీలాంటి ఉద్యమకారుణ్ణే, మీలాంటి మా చీమ సీనన్న లాంటి ఉద్యమకారుణ్ణే. రెండవది కోదండరామ్ గారు ఉద్యమ నేపథ్యం ఉన్న నాయకుడు, జేసీ జేఏసీ చైర్మన్ ఉన్నాడు. మూడవది ఇలా విజయశాంతి గారు కూడా తెలంగాణ ఉద్యమంలో ఉండే. మేమందరం కూడా హౌస్లో ఉన్నాము, మేము పార్టీలో ఉన్నాం. మా పెద్ద ఆయన పెద్ద దిక్కు మా హనుమంతరావు కూడా పెద్ద ఆయన ఎప్పుడు కూడా ఉద్య తెలంగాణ ఉద్యమానికి ప్రతి సందర్భంలో ఢిల్లీలో ఉద్యమ చోదక శక్తి అంటే ఆయన ఇల్లు. ఆయన పిలిచి అందరినీ కోఆర్డినేట్ చేయడమే కాకుండా సోనియా గాంధీ గారి నుంచి చిదంబరం గారి నుంచి మొదలు పెడితే ఆ రోజున ప్రధానమంత్రి గారి వరకు ఎంపీలను అందరినీ కూడా తీసుకుపోయి తన యొక్క పెద్దరికాన్ని వినియోగించి మన తెలంగాణ రాష్ట్ర సాధకుల్లో తను ఒక పెద్దయ్యగా మన ముందున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆయన ఇల్లు ఒక ఉద్యమ కేంద్రం హనుమంతరావు గారిది. అందరిదేమో మీడియాలలో టీవీలలో కనపడుతుంది, కానీ ఎన్ని రాత్రిళ్ళు సాటు సాటుకు పోయి ఎవరిని కలిసి వచ్చిండ్రో, ఏ ఏ పార్టీల నాయకులు కలిసి వచ్చిండ్రో ఆ పదిహేడు రోజుల్లో మేము చూసినాం.
కాబట్టి అలాంటి ఒక పెద్ద దిక్కు మనకున్నాడు. మేము యువ కిషోరాలం మీకు అండగా ఉంటాం. మా ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా దానికి సంబంధించి పాజిటివ్గా ఉన్నాడు. నేనంటున్నా మన పెద్ద ఆయన telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారిని మనం గౌరవించుకుంటాం, కాళోజీ నారాయణరావు గారిని గౌరవించుకుంటాం, ఈరోజు ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారిని గౌరవించుకుంటాం, తొలి అమరుడు శ్రీకాంతాచారిని గౌరవించుకుంటాం. ఎవరైతే మలిదశ ఉద్యమంలో ఏ త్యాగమైతే చేసిండ్రో వాళ్ళకు ఆ స్థాయి త్యాగానికి తగ్గ ఫలితం దక్కాల్సిందే అని ప్రభుత్వం పోరాడుతుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మా వద్దుగా మేము అంటున్నాం, ఈరోజు చంద్రకుమార్ గారు ఒక న్యాయవేత్త ఉన్నాడు ఇక్కడ. మేము ఎవరి యొక్క త్యాగ ఫలితాన్ని కూడా మేము చిన్న చూపు చూడం. ఎందుకంటే ఈ మాట గద్దర్ గారికి ఈరోజు గద్దర్ గారి అవార్డులు ఇస్తున్నాం. గద్దర్ గారి యొక్క స్మృతివనానికి సంబంధించి చర్చ జరిగింది. గద్దర్ గారి అవార్డులు ఇవ్వడమే కాదు, ఆయన జయంతి తర్వాత వర్ధంతులకు సంబంధించిన కూడా ప్రభుత్వమే నేరుగా జరిపిస్తున్నది. కాబట్టి మిత్రులారా, ఇది telangana ఉద్యమానికి ఈరోజు గౌ దక్కబోతున్న గౌరవాన్ని మీరు భవిష్యత్తులో ఇచ్చినాక తెలుస్తారు. కానీ ఇంత పెద్ద ఎత్తున అంతమంది అమరులైనప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు, సోనియా గాంధీ గారు ఎందుకు ఈరోజు నిర్ణయం తీసుకుందంటే, telangana లో పసిబిడ్డలు, యువకులు, నిరుద్యోగులు ఆత్మ బలిదానం చేసుకుంటుంటే తట్టుకోలేక, తల్లి ప్రాణం తట్టుకోలేక ఒక తల్లి ఇచ్చిన ఈ త్యాగానికి సంబంధించిన telangana లో మీ అందరి గుర్తింపు కూడా మా బాధ్యత అని చెప్పి నేను సభావేదికగా నేను తెలియజేస్తూ, జై telangana, జై telangana, జై Telangana. Thank you very much.